చాలా మంది బాప్తీసం తీసుకొని సైలెంట్ అయిపోతారు, కామ్ అయిపోతారు. అప్పుడు కొత్తలో భలే ఉంటుంది తెలిసిన, బాప్తీసం తీసుకుని నా అంత పవిత్రుడుగా ఎవరు ఉండకూడదు, నేనే ఉండాలా, నేను చక్కగా బ్రతకాలి, నీట్గా బ్రతకాలి, పాటలు పాడాలి, రేపు నుంచి సువార్త ప్రకటించాలా, రేపు నుంచి అందరినీ నేను ప్రభులేకి నడిపించాలా, ఆత్మతో నిండిపోవాలి, ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడతారు తెలిసిన కొత్తగా బాప్తీసం తీసుకున్న వాళ్ళు. అడగండి ఒకసారి, నిజమైన బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఎవరైనా అడగండి. కొత్తగా తీసుకున్నవాడు భలే ఉంటుంది అసలు. అసలు సెల్ ఫోన్ చూడడు, ఏం చూడడు, కొత్త బైబిల్ చదవాలనిపిస్తుంది, గంట గంటలు ప్రార్థనలో ఉండాలనిపిస్తుంటుంది, ప్రభుతో నడవాలనిపిస్తుంటుంది, దేవుడు చెప్పినట్టు బ్రతకాలనిపిస్తుంటుంది, ఆయన ఆజ్ఞలు పాటించాలనిపిస్తుంటుంది, దేవుని కోసం ఏదో ఒకటి చెయ్యాలన్న తపన హృదయంలో పుడుతుంది. కొత్తగా బాప్తిసం ప్రభుని నమ్మి మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తిసం తీసుకున్న వాళ్ళకు అట్లా నీకు అనిపించలేదంటే నువ్వు సరైన బాప్తిసం పొందల. బాప్తిసం తీసుకున్నప్పుడు నీకు ఆ హృదయం రాలేదనుకో, అంటే ఈ రోజు నుంచి నేను పవిత్రంగా బ్రతకాలి, యేసులాగా బ్రతకాలి, యేసులాగా జీవించాలి, యేసే కోసం బ్రతకాల, చచ్చిపోయినా సరే యేసే కోసం చచ్చిపోవాలా అన్న తీర్మానం నీలో ఉంటుంది చూసినా బాప్తీసం తీసుకో, అది కరెక్ట్, అది సరైన బాప్తీసం. ఏమి లేదు, నీళ్ళల్లో మునిగిన తడిపాపి మునగక ముందుకు, మునిగినాక మునగక ముందుకు పొడి పాపి అంట, మునిగినాక ఏం తడి పాపి. ఇప్పుడు మునగక ముందు పాపే, మునిగినాక పాపే, రాను రాను తగ్గిపోతుంది. దేవుని బిడ్డలారా, కొంతమంది అంతే, భక్తి జీవితంలో స్టార్టింగ్లో బాప్తీసం అనుభవంలో బాగుంటారు, తర్వాత ఏమైపోతుంటే చల్లారిపోతా వస్తారు. వాళ్ళు చేస్తున్నారు కదన్నా, పెద్ద భక్తులే చేసిల్లా, పెద్ద భక్తులే చూసిల్లా, పెద్ద భక్తులే అట్లుండా, నేనుంటే తప్పేముంది చెప్పు, పెద్ద పేరు పొందిన భక్తులు అట్లున్నారు, నేనుంటే తప్పేం అనే కాడికి వచ్చేస్తారు. దేవుని బిడ్డలారా, బాప్తిస్మముతో సరిపెట్టుకోకూడదు. మనము ఈ నియమాన్ని జయించాలంటే మనము మన శరీరముతో మనం జయించలేం. నేను పక్కా చెప్తాను, 100% చెప్తానా, దేవుని సన్నిధిలో చెప్తానా, మానవుడు శరీరమును మనస్సును కంట్రోల్ చేయలేడు. మానవుని వల్ల కాదు అది, మానవుల వల్ల కాదు, మానవుల వల్ల జరగదు అది. మనం ఎంత పర్ఫెక్ట్గా ఉండాలన్నా ఉండలేము. అయితే దేవునికి సాధ్యం. మనల్ని సృష్టించిన వాడు, మనల్ని నిర్మించిన వాడు, మనల్ని బాగు చేసిన వాడు, మన కోసం ప్రాణం పెట్టినవాడు, మన కోసము సమస్తాన్ని ధారాళంగా దయచేసేవాడు, ఆయనకన్నీ సాధ్యం. మనకు సాధ్యం కాదు, మన వల్ల జరగదు. అయితే దేవునికి సమస్తము సాధ్యమే. మనల్ని కంట్రోల్ చేయగలడు, మనల్ని అదుపులో పెట్టగలడు, మనల్ని పవిత్రంగా ఉంచగలడు, మనల్ని నీతిగా ఉంచగలడు, మనల్ని యథార్థంగా ఉంచగలడు, ఈ లోకంలో మనల్ని గొప్పవాళ్ళుగా ఉంచగలడు. ఈ లోకంలో మనము ఉన్నతంగా దేవుని కోసము బ్రతకగలిగినట్లుగా, జీవితాంతం యేసయ్యకు సాక్షిగా ఉండేటట్లుగా బ్రతికేటట్లు చేయగలడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మనల్ని మనం క్రీస్తుకు అప్పగించుకో. దేవునికి అప్పగించుకోవడం అంటే ఏంటి? పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకోవడం. ఎవరికి అప్పగించుకోవడం? పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకోవడం. బాప్తిస్మంతో సరిపెడితే జయించలేం, జయ జీవితం రాదు, ఏం జయించలేవు. పాపం పరిశుద్ధాత్మతో నువ్వు నడిపించబడకపోతే, నింపబడకపోతే, పరిశుద్ధాత్ముడు నీ లేక రాకపోతే నువ్వు జయించడం కష్టం. జయ జీవితం ఉండదండి, జయ జీవితం రాదు. అందుకనే పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు మాత్రమే మనము జయించగలం. యేసయ్యా బాప్తిస్మము తీసుకున్న వెంటనే నీటి ఒడ్డులేకి వచ్చినంట, వచ్చి ప్రార్థన చేస్తున్నాడంట. ప్రార్థన చేసిన వెంటనే ఏం చేస్తుండ? పావురము ఆకాశము నుండి ఆయన మీదికి దిగొచ్చి వ్రాలిందంట. వాలిన వెంటనే పరిశుద్ధాత్మతో నిండిన వెంటనే ఏం చేస్తాడు ఆయన? అరణ్యం లేకపోయినాడు. ఎందుకు పోయినాడు అరణ్యం లేకి? పని లేకనా? టైంపాస్ కోసమా? పొద్దు పోవడానికా? దేనికి పోయినాడు అరణ్యం లేకైనా? ఎందుకని నీటి ఒడ్డులో నీటిలో నుంచి బయటకు వచ్చి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి పరిశుద్ధాత్మతో నింపబడి ఎందుకని ఆయన అరణ్యం లేకపోయినాడు అంటే, దేవుని బిడ్డ రాయబడిన మాట ఉంది కదా, అపవాది చేత శోధించబడుటకు. అపవాది చేత శోధించబడుటకంట. శోధన పొందడానికే, శోధనలు అనుభవించడానికే, శోధించబడటానికే ఆయన పరిశుద్ధాత్మ దేవుడు అరణ్యం లేక తీసుకుపోయినాడు. హల్లెలూయా. ఆయనను యేసయ్యను సాతానుగాడు శోధించినంట, రకరకాలుగా శోధించినాడు ఆయనను. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే మూడే మూడు మాటలు రాయబడినాయి. ఒకటి తిండి కోసం రాయబడింది, తిండి వల్ల శోధించినాడు. రెండోది, నాకు ముక్కు ఈ లోక రాజ్యాలన్నీ, భూమి మీద ఉండే అన్ని మొత్తం సకల వైభవాలు సుఖములు అన్నీ చూపించి నువ్వు నాకు ముక్కితే ఎన్ని నీకు ఇస్తా అన్నాడు. మూడోది భూమి మీద దూకమన్నాడు. దూకి నువ్వు దేవుని కుమారుడు కదా, దూంకోసారి దేవదూతలు వచ్చి నిన్ను పట్టుకుంటాయి, రాళ్ళు కాళ్ళకు పాదాలకు రాయి తగలకుండా శోధించాను. ఇట అక్కడ రాయబడిన మాట ఏంటంటే మూడే. కానీ యేసయ్యని రకరకాలుగా శోధించినాడు బిడ్డల రావుడు. రకరకాలుగా మానవునికి ఎలాంటి శోధనలు వస్తాయో, ఎలాంటి శోధనలు ఎదుర్కొంటాడో అన్ని శోధనలు ఆయన అరణ్యములో 40 రోజులు ఎదుర్కొన్నాడు. వాక్యం ఉంది అంటే మన వల్లే శోధించబడ్డాడా? మన వల్లే, అబ్సల్యూట్లీ మన వల్లే శోధించబడ్డా. హెబ్రీ పత్రికలో ఉంటుంది 4వ అధ్యాయంలో, ఆయన మన వలె శోధించబడి, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 15, 16 చదువున్నాను. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సమాన సమస్త విషయంలోనూ మన వలె ఏ విషయాలలో అంట? అన్ని సమస్త విషయములలో మన వలె శోధించబడ్డాడు. శోధించబడి పాపము చేయలే ఆయన. శోధించబడ్డాడు. శోధన రాలేదా? ఇప్పుడు మావాడు నిన్న మా మా ఆ బ్రదర్ చెప్పినట్టుగా, ఆ సహోదరుడు చెప్పినట్టుగా శోధనలు యేసయ్య కూడా యాజ్ it is same శోధనలు వచ్చినాయి. రకరకాల శోధనలు. భూమి మీద మానవునికి ఎన్ని రకాల శోధనలు వస్తాయి, అన్ని రకాల శోధనలు యేసయ్యకి వచ్చినాయి. కానీ పాపం చేయలే. వై? ఎందుకు? ఎందుకని పాపం చేయలేదు తెలిసిన? ఆయనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఎవరున్నారు? యేసయ్యలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు కాబట్టే భూమి మీద పాపం చేయలే. హల్లెలూయా, హల్లెలూయా. జయించగలిగిన శక్తి ఎప్పుడు వస్తుంది తెలిసిన? పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తాడు. మనలో ఆత్మదేవుడు పరిశుద్ధాత్మ అనుభవం లేదనుకోండి, మనం జయించలేం బిడ్డలారా. మనలో పరిశుద్ధాత్మ దేవుడు రావాలా, ఉండాలా, నివసించాలా. ఈ శరీరము దేవుని ఆలయంగా మారిపోయింది. ఈ ఆలయంలోకి దేవుడు రావాలా, ఈ ఆలయంలోకి పరిశుద్ధాత్ముడు దేవుడు రావాలా. రాకపోతే జయించలేం కదా. ఒకడంట.